Mulakkada Masala Carry తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మునక్కాడ మసాలా కర్రీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: మునక్కాడ ముక్కలు ఒక కప్పు, జీడిపప్పు పొడి ఒక టేబుల్ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, ఉప్పు తగినంత, కారం తగినంత, వేయించిన శనగపప్పు ఒక టేబుల్ స్పూన్, వేరుశనగ గుళ్ళు ఒక టేబుల్ స్పూన్, మసాలా దినుసులు కొద్దిగా, అల్లం చిన్న ముక్క, వెల్లుల్లి రెబ్బలు నాలుగు, ఉల్లిపాయ ఒకటి, టొమాటోలు రెండు, నూనె రెండు టేబుల్ స్పూన్లు. స్టవ్ వెలిగించేనా?
వెలిగిద్దాం. ఆయిల్ వేసి
వేసేయండి. ఓకే, వేసేయండి.
అల్లం వెల్లుల్లి వేస్తున్నానండి.
అల్లం వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి,
సన్నగా చేస్తాం, పేస్ట్ అయినా బాగానే ఉంటుంది.
సో ముక్కలు అయితే కొంచెం తగులుతూ
మనకి ఈ ఉడకబెట్టుకున్న మునక్కాడ ముక్కలు వేసేస్తున్నానండి.
మునక్కాడ ముక్కలు వేసేసి. ఓకే,
ఇవి కొంచెం నూనెకి కొంచెం దాన్ని టంబ్లర్ పెట్టాలి.
కొద్దిగా ఆయిల్లో మగ్గాల. ఓకే ఓకే, మూత పెట్టేద్దామా?
ఒక నిమిషం. కొంచెం కారం,
కారం. ఓకే,
చాలా కొంచెం పసుపు.
సో చాలా బాగా మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారండి యాక్చువల్గా.
ఓకే అండి, నేను ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నానండి.
ఏం పేస్ట్ అండి అది?
ఇది ఉల్లిపాయ, టమాటా అండ్ నెక్స్ట్ వేరుశెనగ గుళ్ళు, ఈ పల్లీలు, ఇవన్నీ జస్ట్ పుట్నాల పప్పు.
టమాటో, పల్లీలు, పుట్నాలు కూడా ఇందులో వేసేసారా? ఓకే ఓకే,
అది కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి, మరీ అవసరం లేదు, ఆ పచ్చిదనం పోవడం.
ఫ్రై చేసి ఊరికి అలాగా వేసామా తీసామా అన్నట్టు. ఓకే ఓకే
సో అది గ్రైండ్ చేసుకున్నాను.
ఓకే, డైరెక్ట్గా కూడా.
ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం చింతపండు వాడుకోవచ్చు
ఓకే, సో కావాలనుకుంటే కొద్దిగా పులుపు కావాలనుకుంటే కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చు.
పులుపు కోసం. చాలా కొంచెం వేయాలండి చింతపండు.
ఓకే
ఇది వాటర్ వేస్తాను.
ఓకే, ఉప్పు.
ఇప్పుడు కొంచెం ఉప్పు,
ఓకే, ఇదేంటి జీడిపప్పు కూడా?
జీడిపప్పు అండి.
ఓకే
ఉల్లిపాయలు అవి కోసి వేసాం అనుకోండి, అది కొంచెం అందరూ పక్కన తీసేస్తే వాళ్ళు కూడా ఉంటారు.
ఓకే ఓకే, వాటరా?
ఇప్పుడు కొంచెం వాటర్
కొద్దిగా వాటర్. మూత పెడదామా?
ఈ పెడదాం. ఆయిల్ చూసారా పైకి వచ్చేసింది, ఇంకా అవసరం లేదు, తీసేసి స్టవ్
ఓ అవును, తీసేయచ్చా? ఇంకా తీసేద్దామా సర్వింగ్ బౌల్లోకి?
తీద్దాం.
సో ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే రెడీ అనమాట.
తినడానికి రెడీ. కొంచెం పైన వేసుకున్నాం అనుకోండి,
పైనుంచి కొద్ది జీడిపప్పు. ఓకే, సో జీడిపప్పు పొడి కాబట్టి బాగానే ఉంటుంది, పచ్చిది అలా వేసేసినా కూడా.
<laughs>
ఓకే, సో రెడీయా?
రెడీ అండి.
Very nice. చూసారు కదండి, మునక్కాడ మసాలా కర్రీ కూడా రెడీ అయిపోయింది.